విద్యా రుణం రద్దు సరైన నిర్ణయమే, రాష్ట్ర వినియోగదారుల కమిషన్ తీర్పు. బీమా కాల వ్యవధి నిర్ధారించడంలో బ్యాంకు నిర్లక్ష్యంగా వ్యవహరించినందున దానికి పిటిషనర్లను బాధ్యులను చేయడం సరికాదని యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు రాష్ట్ర వినియోగదారుల కమిషన్ తేల్చి చెప్పింది.
ఈ టైంలో
అయితే కుమారుడి చదువు కోసం రుణం తీసుకోగా అతను చనిపోవడంతో రుణం చెల్లింపునకు తల్లిదండ్రులపై ఒత్తిడి తీసుకురావడం సరికాదంది. విద్యా రుణం రద్దు చేయాలని, దానిపై ఎలాంటి చర్యలు తీసుకోరాదని, తాకట్టు పత్రాన్ని వాపసు ఇవ్వాలంటూ జిల్లా వినియోగదారుల కమిషన్ ఇచ్చిన తీర్పును కమిషన్ అయితే సమర్థించింది. హైదరాబాద్కు చెందిన ఎన్ వెంకట నారాయణ స్వామి రాగమణిల తన కుమారుడి చదువు కోసం యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పది లక్షల రూపాయల రుణం మంజూరు చేసింది. అందులో ఏడు పాయింట్ యాభై లక్షలు వినియోగించుకున్నారు. రెండు వేల పదకొండు నుంచి రెండు వేల పదహారు వరకు ఒకటి పాయింట్ ఎనిమిది లక్షలు తిరిగి చెల్లించగా కుమారుడు చనిపోవడంతో చెల్లింపులు నిలిపివేశారు. విద్యార్థి కోర్సు మూడేళ్లకే బీమా ఉందని, ప్రస్తుతం గడువు తీరినందున రుణాన్ని సహ దరఖాస్తుదారులైన విద్యార్థి తల్లిదండ్రులు చెల్లించిన చెల్లించాలనడంతో వారు జిల్లా వినియోగదారుల కమిషన్ ఆశ్రయించారు. ఇరుపక్షాల వాదనలు విన్న జిల్లా కమిషన్ రుణం రద్దు చేయడంతో పాటు ఎలాంటి ఛార్జీలు వసూలు చేయరాదని బ్యాంకును ఆదేశించింది. దీన్ని సవాల్ చేస్తూ బ్యాంకు రాష్ట్ర వినియోగదారుల కమిషన్ ఆశ్రయించింది. దీనిపై ఇన్ఛార్జి అధ్యక్షురాలు మే మీరా నా రామనాథన్, సభ్యులు మిగిలిన వారైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా సో ఇటీవల తీర్పు వెలువరించిందనమాట.
ఈ టైప్లో
విచారణ చేపట్టి బీమా చెల్లించాలని మాత్రమే బ్యాంకు దరఖాస్తుదారులను చెప్పిందని, సాధారణంగా బీమా ఈఎంఐ కాలం పూర్తయ్యేదాకా ఉంటుందని, దానికి విరుద్ధంగా కేవలం మూడేళ్లకే అని చెప్పడంలో బ్యాంకు నిర్లక్ష్యం ఉందని పేర్కొంది. మూడేళ్లకే పాలసీ అన్న విషయాన్ని రుణగ్రస్తులకు తెలియజేసినట్టు ఎలాంటి ఆధారాలు చూపలేదని, జిల్లా కమిషన్ తీర్పులో జోక్యం చేసుకోలేమంటూ బ్యాంక్ అప్పీల్ని అయితే కొట్టివేసిందనమాట. సో ఏది ఏమైనా విద్యా రుణం తీసుకొని ఆ విద్యా రుణంలో దురదృష్టవశాత్తు తీసుకున్న వ్యక్తి చనిపోతే విద్యా రుణం అయితే కట్టరని చెప్పేసి సాక్షాత్తు కోర్టే తెలియజేసింది అనమాట. వినియోగదారుల కమిషన్ అయితే తీర్పిచ్చిందనమాట. సో ఇది మనకి తెలంగాణలోని చాలా ఇది ఒక కీలక తీర్పుగా అయితే ఉంది మనకి. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.